నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలలో బెట్టింగ్ అనే భూతం ఏదైతే ఉందో చాలామంది ప్రాణాలు తీస్తూ ఉంది. మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేస్తూ ఉంది. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్కు చాలామంది బానిసలైపోయి వాళ్ళు అప్పులు చేయడం కానీ, లేకపోతే ఉన్న ఆస్తులు అమ్ముకోవడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే ఎవరైతే కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడం, అలాగే సినీ హీరోలు కానీ సెలబ్రిటీలు కానీ ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోషన్ చేయడం వల్ల చాలా వరకు నమ్మి చాలా వరకు మోసపోయారన్నమాట. తాజాగా మనం చూసుకుంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోటింగ్ కేసులో సినీ నటులు రానా మరియు విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, Manchu Lakshmi, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా, యూట్యూబర్లు Sree mukhi, శ్యామల, హర్ష సాయి, సన్నీ యాదవ్, లోకల్ బాయ్ నానితో సహా ఇరవై తొమ్మిది పైన ఈడీ కేసు నమోదు చేసింది. బెట్టింగు, గ్యాంబ్లింగ్ యాప్స్లను ప్రమోట్ చేశారని మియాపూర్ పోలీస్ స్టేషన్లో గతంలో ఎఫ్ఐఆర్ నమోదైన విషయం అందరికీ తెలిసిందే. దీని ఆధారంగా మనీ లాండరింగ్ చట్టం కింద ఈడీ చర్యలకు దిగింది. ఏది ఏమైనా సరే కానీ కేసులు పెడుతూ ఉన్నారు, కానీ సామాన్యులు చనిపోతూ ఉన్నా సరే కానీ వీరిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కేవలం న్యూస్ పేపర్లలో మరియు ఒక న్యూస్ అయితే వదులుతూ ఉన్నారు. మేము పలానా హీరో పైన కేసు పెట్టాము, పలానా వారిపైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి వాళ్ళు మాత్రం యథావిధిగా హ్యాపీగా లక్షణంగా బ్రతుకుతూ ఉంటే ఇక్కడ మధ్యతరగతి కుటుంబాలు తమ వారిని కోల్పోయి, ఆస్తులు కోల్పోయి, సర్వం కోల్పోయి తమ యొక్క జీవితాలు నాశనం చేసుకొని దుర్భారమైన జీవితాలు అయితే గడుపుతూ ఉన్నారు. దీనిపైన రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు స్పందించాల్సి ఉంటుంది. తప్పు చేసిన ఎంతటి వారినైనా సరే శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.